అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు పరీక్షల సమయం. విద్యార్థులందరూ పరీక్షలు మంచిగా రాయండి. మరి టెన్షన్ అంటే ఎలాంటి టెన్షన్ లేకుండా మంచిగా రాయండి. అలాగే ఇంటర్లో కొత్త కాలేజ్ అంటే మనకు అందుబాటులో ఉంది హైదరాబాద్లో వైజాగ్ డిఫెన్స్ అకాడమీ. అంటే గత ముప్పై సంవత్సరాలుగా అంటే వైజాగ్లో ఉంది. ఆ బ్రాంచ్ ఇక్కడ ఆ, ఒక దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కీసరగుట్టకు సమీపంలో ఆ, గొందకుంట అనే విలేజ్ దగ్గర ఉంది. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఆ, ఈ యొక్క విద్యా సంస్థ ఉంది. ఈ విద్యా సంస్థలో ఐఐటి, జేఈ మెయిన్స్తో పాటు ఎన్డీఏ అంటే డిఫెన్స్ సంబంధించిన అన్ని కోర్సులు కూడా అక్కడ మీకు ఆ, చాలా నా నాణ్యమైన విద్యతో నేర్పిస్తున్నారు. కాబట్టి తల్లిదండ్రులు ఒకసారి మీరు ఆ కళాశాలను, ఆ క్యాంపస్ సందర్శించి అక్కడ అన్ని వాస్తవాలు తెలుసుకొని మీ అబ్బాయిలను, ఎందుకంటే ప్రస్తుతం ఎలా అయిపోయిందంటే చదువు చదువు, ఏసీ రూమ్లు, క్లాస్ రూమ్లు, పొద్దున ఆరు గంటల నుంచి ఆ- రాత్రి ఆరు గంటల వరకు చదువు చదువు చదువు, అసలు క్రీడలు అనేటివి లేవు. ఈ కళాశాల విద్య వైజాగ్ డిఫెన్స్ అకాడమీలో విశాలమైన మైదానం మైదానము ఆ, ఆడ క్రీడలు చాలా అంటే ఆరోగ్యానికి విద్యార్థులకు కావాల్సింది క్రీడలు చాలా ముఖ్యం. ఎందుకంటే ఆ, వాళ్ళ అభివృద్ధిలో చాలా ముఖ్యమైనది క్రీడలు కూడా. ఆ, మానసికంగా శారీరక దృఢత్వాన్ని పెం- పెంపొందిస్తాయి ఈ యొక్క క్రీడలు. కాబట్టి చదువుతో పాటు క్రీడలు కూడా ముఖ్యము. దయచేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాను, వైజాగ్ డిఫెన్స్ అకాడమీ ఇంటర్తో పాటు N D A coaching, I I T, J E E mains అన్నీ ఉన్నాయి. నా మధ్య సీనియర్ ఫ్యాకల్టీ ఉన్నారు అక్కడ. మీరు వెళ్ళి ఒకసారి ఆ క్యాంపస్ సందర్శించి అక్కడ అన్ని వాస్తవాలు తెలుసుకొని మీరు అక్కడ మీరు మీరే అక్కడ వెళ్ళి అన్నీ తెలుసుకున్నాక మీరు మీ పిల్లలు మీరు అక్కడే జాయిన్ చేస్తా అని చెప్తారు. అలాంటి వాతావరణం ఉంటుంది అక్కడ. ఇది ఈ యొక్క స- అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ అడ్మిషన్స్ మొదలయ్యాయి. మీకు అడ్మిషన్స్ నెంబర్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ మేము స్క్రీన్లో పెడతాము. తప్పకుండా ఈ యొక్క విద్యా సంస్థను సందర్శించండి, చూడండి. తల్లిదండ్రులు ఇక మీరు తొందరగా వెళ్ళి ఈ యొక్క కళాశాలను సందర్శించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. బాపట్ల కృష్ణమోహన్, prajasankalpamNewsTV.
जय हिंद श्रीमान श्रीमान వైజాగ్ డిఫెన్స్ అకాడమీ పరేడ్ करने की अनुमति चाहता।